నమస్తే అండి అందరికీ. ఈరోజు మనము ఒక చక్కటి టాపిక్ మీద అయితే మాట్లాడుకుందాము. అసలు కళలు ఎందుకు వస్తాయి, కొన్ని కళలు రావడం వల్ల మనకి ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయి, ఇంకా అవి వేటిని సూచిస్తాయి, ముఖ్యంగాను బట్టలు లేకుండాను మన కలలో మనమే కనిపించినట్లయితే దానివల్ల ఎటువంటి పరిణామాలు మనం ఎదుర్కొంటాము అనే దాని గురించి అయితే తెలుసుకోబోతున్నాము. మరి మన ఛానల్లోని భక్తి పాటలు, పురాణ కథలు, దాంతో పాటుగాను ఇలాంటి టాపిక్స్ గురించి కూడాను వస్తూనే ఉంటాయండి. ఇంతకు ముందులోని మన బ్యూటీ ఛానల్ కూడా నడుస్తూనే ఉంది, అది కూడా వస్తూ ఉంటాయి. సో కన్ఫ్యూజ్ అవ్వద్దు, మన ఛానల్లో అన్నీ ఆల్ మిక్స్ అనేది అనుకోండి. సో ఇప్పుడు మనం ఏంటంటే అసలు నిద్దట్లోని మనం పడుకునేటప్పుడు కళలు ఎందుకు వస్తాయి అనేది తెలుసుకుందాం. ఈ కళలు అనేవి మన సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే ఉంటుందో అందులో స్టోర్ అయి ఉన్న కొన్ని మెమొరీస్, పాత రోజుల్లో జరిగిన కొన్ని మెమొరీస్ని అది స్టోర్ చేసి ఎక్కడో ఒక దగ్గర భద్రపరిచి ఉన్నిచ్చేస్తుంది. ఇప్పటి వాడుక భాషలో అర్థమయ్యేటట్లు చెప్పాలి అని అంటే వాటిని కంప్రెస్ చేసి ఎక్కడో ఒక దగ్గర స్టోర్ చేస్తుంది. ఆ మన పాత జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ రకంగా కళల రూపంలోని రావడం అనేది జరుగుతుంది ఒక్కొక్కప్పుడు. మరికొన్నిసార్లు ఏంటంటే కొంతమందికి వాళ్ళ పూర్వజన్మ జ్ఞాపకాలు వస్తూ ఉంటాయి. మరికొంతమందికి ఏంటంటే వాళ్ళ ఫ్యూచర్ అనేది కల్లో కనిపిస్తూ ఉంటుంది. ఫ్యూచర్లో ఇలా జరగబోతుంది అని ముందుగానే హెచ్చరించినట్లు. సో ఇవన్నీ ఏంటంటే కొంతమంది చెప్తూ ఉంటారు, మాకు ఇది ముందే కల్లో వచ్చింది ఇలా జరుగుతుందని అని చెప్తున్నా కూడా కొంతమంది కొట్టి పారేస్తూ ఉంటారు. ఆ తర్వాత జరిగిన తర్వాత వాళ్ళకి పూర్తిగా అర్థమవుతుంది. అయితే ఇవి ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి అనేది పక్కన పెడితే కొంతమందికి కొన్ని కళలు అనేవి చాలా బ్యాడ్ ఎఫెక్ట్ని అయితే ఇస్తూ ఉంటాయి. అందులోని బట్టలు లేకుండా మనకి మనమే కనిపించినట్లుగా కళ వచ్చినట్లయితే ఎటువంటి ఇబ్బందులు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది తెలుసుకుందాం. అసలు బట్టలు లేకుండా మనకు మనం కనిపించడం అంటే అదొక షేమ్ ఫీల్. ఇంకా అలాగే ఎదుటి వాళ్ళు చూస్తున్నారు, అందరూ చూసేస్తున్నారు అని కూడా వచ్చిందనుకోండి, ఇంకా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ని మనం ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట రేపటి రోజున. అది ఎలా అంటే అది ఒక వారంలో కావచ్చు, లేదంటే నెలలో కావచ్చు, లేదంటే ఆ సంవత్సరంలో కావచ్చు, మనం ఒక దారుణమైన అవమానాన్ని ఎదుర్కొంటాం అన్నమాట. సో అలాంటి అవమానాలు జరుగుతాయి అని ముందుగానే మనకి సబ్కాన్షియస్ మైండ్ హెచ్చరిస్తూ ఉంటుంది. అయితే మెయిన్ థింగ్ ఏంటంటే మీరు ఇలా న్యూడ్గా ఉండేటప్పుడు మిమ్మల్ని ఒక నలుగురు ఐదుగురు చూస్తున్నారు, మీరు షై ఫీల్ అవుతున్నారు, మీరు దాక్కోవడానికి ప్రయత్నిస్తున్నారు, లేదంటే ఇంకేదైనా కప్పుకోవడానికి, వస్త్రం కప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టుగా కల వచ్చినట్లయితే మీకు చాలామందితోని అవమానం అనేది జరుగుతుంది ఫ్యూచర్లోని. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మనము సర్వ ప్రయత్నాలు, మనకి తోచినన్ని ప్రయత్నాలు చేస్తున్నట్టు అర్థం వస్తుంది అక్కడ. సో దానికి రెడీగా ఉండండి అని మనకి హెచ్చరిస్తున్నట్లు అనమాట. లేదు మీరు ఇలా న్యూడ్గా ఉన్నారు, ఎవరు మిమ్మల్ని చూడట్లేదు, మీరు ఎక్కడో ఒక దగ్గర దాక్కోవాలని అనుకుంటున్నారు. ఆ టైంలో దానికి అర్థం ఏంటి అని అంటే మీకు సేఫ్టీ లేదు, సెక్యూర్ లేరు అని మీరు ఫీల్ అవుతున్నట్టు, అట్ the same time మిమ్మల్ని ఎవరైనా పాయింట్అవుట్ చేస్తారేమో అన్న భయం మీలో ఉన్నట్టు, ఇంకొకటి వచ్చేసి ఎవరైనా మిమ్మల్ని పాయింట్అవుట్ చేయవచ్చు అని కూడా అర్థం వస్తుంది. అయితే చాలామందికి అనిపించవచ్చు, అసలు కలలదేముంది, ట్రాష్, ఏమీ ఉండదు, మాకు అసలు కలలే రావు అనుకొని ఉండొచ్చు. చాలా వరకు జనాలకి ఏంటంటే కలలు వస్తాయి, అవి కూడా కొన్ని ఫ్యూ సెకండ్స్ మాత్రమే వస్తాయి. ఒక 2-3 నిమిషాల కన్నా ఎక్కువసేపు అయితే కల ఉండదు. అప్పటికే మనము ఎక్కువసేపు కల కంటున్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటాము. అంతేకాదు ఇవి ట్రాష్ అని కొట్టిపడేయడానికి అస్సలు లేదండి. కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుంది అని అంటే వాళ్ళు కల కంటారు, కానీ తెల్లవారు లెగిసేసరికి ఏం కల కన్నారో అనేది కూడా మర్చిపోతారు. మరికొంతమందికి అయితే పర్టికులర్గా ఆ డ్రీమ్ అనేది వాళ్ళకి గుర్తుంటుంది అండ్ నలుగురితో కూడా షేర్ చేస్తారు, రాత్రి ఇలా కల వచ్చిందిరా అని చెప్పేసి. అది మంచివి అలాగే చెడువి కూడాను వాళ్ళకి గుర్తుంటాయి. మరి కొంతమందికి ఏంటంటే అసలు ఎంతసేపు కలకన్నారో అదంతసేపు కూడాను అనుభవిస్తారు, వాళ్ళు కలలోనే అనుభవిస్తారు, కానీ బయటికి చెప్పలేరు. ఏం జరిగిందో అనేది కొంతసేపటికి వాళ్ళకి మెమొరీ అనేది అక్కడ లాస్ అయిపోతుంది. సో వాళ్ళు పూర్తిగా ఆ కళను అయితే మర్చిపోవడం జరుగుతుంది. ఇలాంటివి కూడా జరుగుతాయి. మరి కొంతమందికి ఏంటి అని అంటే వెళ్ళిన చోటుకే మళ్ళీ మళ్ళీ వెళ్తున్నట్టుగా కళ అనేది వస్తూ ఉంటుంది. ఇలా వెళ్ళిన చోటుకే మళ్ళీ మళ్ళీ వెళ్తున్నట్టుగా కల రావడం, ఆ చోటుని మనం ఎప్పుడో చూసినట్టుగా అనిపించడం, ఇవన్నీ కూడాను మన పూర్వజన్మలో జరిగినవి. అవి మనకి మెమొరీలోని అలా స్టోర్ అయ్యి మళ్ళీ మనకి రిపీటెడ్గా కనిపిస్తూ ఉంటుంది. సో ఇదే రీజన్. అండ్ ఇప్పుడు కొన్ని కళల గురించి తెలుసుకుందాము, దానివల్ల వచ్చే దుష్పరిణామాల గురించి కూడా తెలుసుకుందాము. కొన్ని కళల్లోనేంటంటే సముద్రం కనిపిస్తుంది. సముద్ర అలలు మన పైకి వస్తున్నట్టుగా, ఉవ్వెత్తున వస్తున్నట్టుగా కనిపిస్తాయి. భయపడుతూ వెనక్కి వెళ్ళినప్పటికీ కూడాను ఆ అలలు వచ్చి మనల్ని మింగేస్తున్నట్టుగా ముందుకొచ్చి పడతాయి. ఇలా వచ్చిందంటే మీరు ఏదో ఒక పెద్ద ఇబ్బందిని ఎదుర్కోవలసి వస్తుంది, త్వరలోనే మీకు కష్టాలు రాబోతున్నాయి. ఇలా రకరకాల మీనింగ్స్తోనైతే ఉందండి ఈ కళకి. మరి ఇంకొక కళ వచ్చేసి బురదలో మనం పడిపోవడం కానీ, లేదంటే బురద వచ్చి మన మీద పడడం కానీ జరుగుతుంది. దీనికి అర్థం ఏంటి అని అంటే ఎదుట వాళ్ళు మన మీద బురద జల్లడం కానీ, లేదంటే మనల్ని మనమంతట మనం ఆ బురదలో వెళ్ళి పడడం కానీ జరుగుతుంది. అంటే మనకి అక్కర్లేని విషయాన్ని తలకి రాసుకుంటారు చూడండి కొంతమంది, అలాంటిది మనం చేస్తాం అన్నమాట.
ఇది రెండు అర్థాలు వస్తాయి ఇక్కడ బాగా గమనించినట్లయితే. ఒకటి అవతల వాళ్ళే కావాలని మన మీద బురద చల్లడం, మరొకటి మనమే కావాలని వెళ్ళి అవన్నీ కూడా అడిగి మన మీద బురద జల్లించుకోవడం అన్నమాట. మరి ఇంకొక కళ వచ్చేటప్పటికి కొంతమందికి జంతువులు కల్లోకి వస్తూ ఉంటాయి, చాలా భయపడిపోతూ ఉంటారు. పెద్ద పెద్ద జంతువులు అంటే పులులు, సింహాలు, లేదంటే పెద్ద పెద్ద ఏప్స్ ఇలాంటివన్నీ కూడా కల్లోకి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వాళ్ళు ఏమనుకుంటూ ఉంటారంటే ఆ జంతువుకి సంబంధించిన దేవీ దేవతల్ని మొక్కుకోవాలి, వాళ్ళకి ఏదో అపచారం చేశామేమో అని అనుకుంటూ ఉంటారు. అది కాదండి. పెద్ద పెద్ద జంతువులు కల్లోకి వచ్చినట్లయితే మనము ఇన్సెక్యూర్ ఫీల్ అవుతున్నాము అని అర్థం. అంటే ఎవరు మనల్ని కాపాడలేరు, మనము ఇంకా ఈ చిక్కుల్లో పడి చనిపోతాము అని మైండ్లో ఎక్కడో ఉంటుందన్నమాట. అది ఈ రకంగానైతే కనిపిస్తుంది. మరికొన్ని జంతువులు అంటే చిన్న చిన్న జంతువులు, ఇంకా అలాగే సాధు జంతువులు, ఆవు కనిపించిన, ఇంకా అలాగే లేగదూడలు కనిపించిన ఇవన్నీ కూడా మంచివే, శుభశకునం. మేకలు కానీ మేకల మంద కానీ ఇలాంటివి కనిపిస్తే దెయ్యాలు మన చుట్టూ ఉన్నట్టు, ఇంకా అలాగే వాటితో సమానమండి. అలాంటివి కనిపించకూడదు. అలాగే కొంతమందికి చనిపోయినట్టు, తాము చనిపోయినట్టు కల వస్తూ ఉంటుంది. అలా వస్తే చాలా భయపడిపోతూ ఉంటారు. దానికి రెండు అర్థాలు అయితే వస్తాయండి. ఒకటి వచ్చేసి వాళ్ళలో ఉన్న ఆ వ్యక్తిత్వం ఏదైతే ఉంటుందో అది చేంజ్ అయ్యి వారు మరొక మనిషిలాగా అయితే ప్రవర్తిస్తారు. అలాగే ఎదుటి వాళ్ళు చనిపోయినట్టు కల వచ్చినా కూడా వాళ్ళు మీకు కనిపించిన విధంగా కాకుండా మరొకలాగా చేంజ్ అయిపోతుంది వాళ్ళ స్వభావం అంతా కూడాను. ఇవి రెండు అర్థాలు. మరొకటి వచ్చేసి మీకు ఫ్యూచర్లో జరగబోయేది కనిపించవచ్చు, అంటే హెచ్చరికలాగా. ఈ హెచ్చరికలు ఎలా కనిపిస్తూ ఉంటాయనంటే నిజంగా అయినట్టే అనిపిస్తాయి. సో రెండిటికి కూడా వ్యత్యాసం అయితే ఉంటుంది, అది గమనించుకోవాలి. మరి కొంతమందికి చెప్పులు, చీపుర్లు, చాటలు, ఇనప సామాన్లు వాటిని రుద్దుతున్నట్టుగా, లేదంటే మెరిపించేటట్టు చేస్తున్నట్టు, క్లీన్ చేస్తున్నట్టుగా, ఆయిలు ఇలాంటివి కనిపిస్తే, మొన్న చెప్పుకున్నాం కదండి కిందటి వీడియోలోని, శని ప్రభావం ఉండేటప్పుడు ఇలాంటి కళలు అనేవి సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. అంటే మనకి త్వరలోనే ఆ స్వామి వచ్చి పట్టుకుంటున్నాడు అనే అర్థం వస్తుంది. మరి కొంతమందికి ఏంటంటే పట్టుకున్న తర్వాత ఇబ్బందులు కలుగుతాయి అని చెప్పి సూచిస్తూ ఈ కళలు అయితే వస్తాయి. మరి కొన్ని కళలు చూసుకున్నట్లయితే చాలా మంచి కళలు అయితే వస్తూ ఉంటాయండి. దేవుడికి పూజ చేస్తున్నట్టు, ఏదో పెద్ద ఉద్యానవనంలో ఉన్నట్టు, మంచి సువాసనలతోని గొలిపే ఉద్యానవనంలోని మనము ఆ పువ్వుల్ని సేకరించి దేవుడికి తీసుకువెళ్ళి పెడుతున్నట్టు, పూజ చేస్తున్నట్టు, ఇలాంటివన్నీ కూడా చాలా మంచి కలలు అన్నమాట. దానివల్ల మనకి ఎటువంటి చెడు అనేది ఎదురవ్వదు. కొంతమందికి అయితే పళ్ళ చెట్ల కింద నించొని ఆ పళ్ళు కోస్తున్నట్టు ఇలా కలలు వస్తూ ఉంటాయి. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకి ఇలాంటి కలలు వచ్చినట్లయితే వాళ్ళు త్వరలోనే కడుపుతో ఉంటారని అర్థం అండి, కన్సీవ్ అవుతారని. మరి కొంతమందికి ఏంటంటే ఏదైనా చెట్టుని కూల్చేస్తున్నట్టు, లేదంటే లాగేస్తున్నట్టు, వేరు పట్టుకొని లాగేస్తున్నట్టు ఇలాంటి కళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ ఇల్లు కూలిపోతుందని, లేదంటే వాళ్ళ కుటుంబం నాశనం అవుతుందని అర్థమైతే వస్తాయి. మరి కొంతమందికి వాళ్ళ రిలేటివ్స్తోని కలిసి సామూహికంగాను భోజనం చేస్తున్నట్టు కల వచ్చినట్లయితే ఎవరైనా చనిపోవడం అనేది జరుగుతుంది. ఇలా కలలు అనేవి రాకూడదు. ఎవరైనా మనల్ని తిడుతున్నట్టు, కొడుతున్నట్టు, లేదంటే హేళన చేస్తున్నట్టు కల వచ్చినట్లయితే ఫ్యూచర్లో వాళ్ళ వలన ఇలాంటి ఇబ్బందులు కలుగుతాయని ముందుగానే హెచ్చరిస్తుంది. కాబట్టి వాళ్ళతో జాగ్రత్తగా ఉండడము, లేదంటే దూరంగా ఉండడము చేయడం చాలా మంచిది. అలాగే భార్యాభర్తల సంబంధానికి వచ్చేటప్పటికి కొంతమందికి పాములు కళ్ళకు వస్తూ ఉంటాయి. తరచుగా ఎక్కువగా పాములు కళ్ళలో కనిపిస్తే గనక భార్యాభర్తలకి కలహాలని అర్థం అన్నమాట. అంతేకాకుండా మరి కొంతమందికి పర్టికులర్గా ఆ చీర కానీ, ఆ చీర రంగు కానీ, కొంతమందికి పాము వచ్చి కరిచినట్టుగా, కాటు వేసినట్టుగా అనిపిస్తుంది. అలాంటి కళ్ళు వచ్చేటప్పుడు ఆ కళని ఎవ్వరికీ కూడా చెప్పకుండా మర్నాడు ఏ వారం అయితే ఆ వారం చక్కగా మీరు శివాలయానికి వెళ్ళి స్వామికి దర్శనం చేసుకొని, లేదంటే అర్చన చేయించి దీపం పెట్టి రావడం చాలా ఉత్తమం. మరి ఈ కళల గురించి చెప్పుకుంటూ పోతే మన వీడియో అయితే సరిపోదండి, లెంది అయిపోతుంది. మీకు ఎటువంటి కళలు వచ్చాయి, దానికి ఫలితం తెలుసుకోవాలి అని అంటే కామెంట్ సెక్షన్లోనైతే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. రేపటి సరికొత్త వీడియోతోని మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్వస్తి.